భారతదేశంలోని 28 రాష్ట్రాల్లో 23 రాష్ట్రాల్లో క్రైస్తవులు ప్రతిరోజూ వివక్ష మరియు హింసను భరిస్తున్నారు. న్యూ ఢిల్లీకి చెందిన పౌర సమాజ సంస్థ యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం, UCF నివేదిక ప్రకారం. UCF యొక్క వయోలెన్స్ మానిటర్ రిపోర్ట్ 2024 తన హెల్ప్లైన్ ద్వారా జనవరి నుండి అక్టోబర్ వరకు నివేదించబడిన సంఘటనలను సంకలనం చేసింది. సంఘటనల జాబితాలో భౌతిక హింస, హత్య, లైంగిక హింస, బెదిరింపులు, సామాజిక బహిష్కరణలు, మతపరమైన ఆస్తులకు నష్టం, మతపరమైన చిహ్నాలను అపవిత్రం చేయడం మరియు ప్రార్థన సేవలకు అంతరాయం కలిగించడం వంటివి ఉన్నాయి. 12 కేసులు ప్రత్యేకంగా మహిళలను లక్ష్యంగా చేసుకున్నాయని, 14 సంఘటనలు దళిత క్రైస్తవులను, 24 గిరిజన క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నాయని అక్టోబర్ డేటా వెల్లడించింది. ఇది క్రైస్తవ జనాభాలోని అట్టడుగు వర్గాలు ఎదుర్కొంటున్న దుర్బలత్వాలను ప్రతిబింబిస్తుంది. UCF హెల్ప్లైన్లో ఈ సంవత్సరం అక్టోబర్ వరకు దాదాపు 673 సంఘటనలు నమోదయ్యాయి. రెండు ఉత్తర భారత రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్ 182 మరియు ఛత్తీస్గఢ్ 139, అత్యధిక సంఘటనలతో ముందున్నాయి. ఈ 673 హింస మరియు వివక్షకు సంబంధించిన సంఘటనల్లో 47 కేసులు మాత్రమే ప్రథమ సమాచార నివేదికలుగా, ఎఫ్ఐఆర్లు, నమోదు చేయబడ్డాయి. ఫిర్యాదు ఎఫ్ఐఆర్గా నమోదు చేయబడినప్పుడు మాత్రమే భారత పోలీసులు గుర్తించదగిన చర్య తీసుకుంటారు. UCF national coordinator AC Michael మాట్లాడుతూ, ఏటా దేశవ్యాప్తంగా క్రైస్తవులపై హింస పెరుగుతుండడంతో క్రైస్తవులు భారత్పై తమ విశ్వాసాన్ని పాటించడం కష్టంగా మారిందని ఆరోపించారు. UCF ప్రకారం, 2014లో హిందూ జాతీయవాద భారతీయ జనతా పార్టీ, BJP, federal స్థాయిలో అధికారంలోకి రాకముందు క్రైస్తవులపై హింసాత్మక సంఘటనలు 100 కంటే తక్కువగా ఉన్నాయి. 2018లో క్రైస్తవులపై దాదాపు 300 హింసాత్మక సంఘటనలు జరిగాయి. అప్పటి నుంచి ఏటా ఆ సంఖ్య పెరుగుతూ వస్తోంది. 2023లో మేము సుమారు 750 సంఘటనలను నమోదు చేశాము. అంటే మన దేశంలో ప్రతిరోజూ ఇద్దరు క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి అని మైఖేల్ భారతదేశంలోని క్రైస్తవుల కోసం దిగజారుతున్న పరిస్థితులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇవి క్రైస్తవ విశ్వాసాలను లక్ష్యంగా చేసుకుని హిందూ అనుకూల గ్రూపులు నిర్వహించే వ్యవస్థీకృత హింసాత్మక చర్యలు. బలవంతంగా మతమార్పిడి చేశారన్న తప్పుడు ఆరోపణలతో పాస్టర్లను తరచుగా అదుపులోకి తీసుకుంటారని, హింసకు పాల్పడిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మైఖేల్ తెలిపారు.